నారాయణ నాయకత్వం, పొంగూరు నారాయణ నాయకత్వం, పొంగూరు నారాయణ నాయకత్వం.
మాకు బతుకు జీవనం లేకుండా ఉంటే బాడీకి బండి తీసుకొని ఈ వ్యాపారం పెట్టుకున్నాము. ఈ వ్యాపారం పెట్టుకున్నాక మూడు నెలలు నాలుగు నెలలు దాకా బాడీ కట్టినా, బాడీ కట్టే సోమత లేక నేను నారాయణ సార్కి అది పెట్టుకున్నా వల్ల ఏదో ఆయన దయ తెలిసి ఏదో మాకు ఈ బండి ఇచ్చాడు. ఏదో వ్యాపారం చేసుకొని మా పిల్లల్ని మేము సాకుతున్నాము. అంటే ఈ ఆయన ఇచ్చినట్టు మేము మనకు భావిస్తున్నాము. ఆ కేంద్రం నారాయణ ఇచ్చినాడని అనుకుంటున్నామన్నా. రామకృష్ణ అన్న, వీరన్న వీళ్ళందరూ కలిసి నేను మాకు గుడిలో పనిచేస్తాను నేను. గుడిలోనే కలిసి నాకు ఇచ్చారు. ఇదే నా బతుకు జీవనం, ఇదే మా పని చేసుకునేది అనుకున్నాం. ఇక్కడ గుడిలో పని చేసుకొని ఇక్కడ అక్కడ పెట్టుకొని ఏదో దయదలిచి ఇచ్చాడు.
అందరి దయతో
ఆ నారాయణ సార్కి
అందరి దయతో బతుకుతున్నాం మేడం.
బతుకుతున్నాం అన్న. ఇక్కడ బాడీ కట్టుకొని సోమత లేకనే ఈ తిప్పలు.
ఆ, అవునమ్మా, రోజు పార్టీకి.
ఒక కన్నే కనిపించేది, ఇంకో కన్ను కనపడదు. ఒక కన్నే పత్తరంగా మా కన్ను కనపడదు.
ఉమ్, ఉమ్,
అది కన్ను ప్రాబ్లం వచ్చి ఒక కన్నే కనిపిస్తుంది.
ఉమ్.
ఇంకా చేసుకోలేక బేల్దారి పని ఇది పెట్టుకున్నాం.
అదేనమ్మా, క్వాలిటీ ఉంటే అందరూ వచ్చి మన వాళ్ళే కొంటారు. దాంట్లో జాగ్రత్త చేసుకుంటే గొడవ లేకుండా.
నాగమ్మ అని చెప్పేసి మురళీకృష్ణ దేవస్థానంలో స్వీపర్గా పనిచేస్తుంది. చాలా కాలం నుంచి స్వీట్ అంగడి పెట్టుకుంటే ఆమెకు బండి లేని వల్ల బయట రెంట్కి తెచ్చుకొని ఆ బాడుగును కట్టుకోలేని పరిస్థితిలో ఉంది. మన రామకృష్ణ గారు, కార్పొరేటర్ రామకృష్ణ గారికి తెలపగా ఆయన స్పందించి మన నారాయణ సార్ గారు సహృదయంతో ఈరోజు ఆమెకి బండి ఇవ్వగలిగారు. దీనివల్ల ఆమె పది రూపాయలు నిలబెట్టుకొని వాళ్ళ భార్య బిడ్డల్ని వాళ్ళ భర్తని ఈ వ్యాపారం సద్వినియోగం చేసుకుని హ్యాపీగా ఉండగలరు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరిగి సారు అందరికీ ఈ విధంగా సహాయపడి సహాయపడి జరగాలని కోరుకుంటూ రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ నారాయణ సార్ గారికి ధన్యవాదాలు.
మేలు జరగాలని ఆంధ్రప్రదేశ్ మొత్తం బాగుండాలి.
నెల్లూరు నగర ఉపాధ్యక్షుడిని. ఈరోజు నలభై ఏడు డివిజన్లో కృష్ణమందిరం దగ్గర నీరజ అనే అమ్మాయికి స్వీట్ అంగ స్వీట్ పెట్టడానికి బండి లేకపోతే ఆ అమ్మాయి పాప గత కొద్ది రోజుల కాలం నుంచి కృష్ణమందిరం దగ్గర స్వీపర్గా పనిచేస్తున్నారు. వాళ్ళకి చాలా పేద కుటుంబం, బాడుగు బండి తెచ్చుకొని ఆ బాడుగు బండి మీద జీవనం సాగిస్తున్నారు. ఆ బాడుగు పైన కట్టుకోలేని స్థితిలో ఉండగా ఇక్కడున్న కమిటీ మెంబర్లందరము మా కార్పొరేటర్ రామకృష్ణ దగ్గరికి వెళ్ళి మేము చెప్పడం జరిగింది. మా రామకృష్ణ అన్న వెంటనే స్పందించి నారా సార్ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి సార్ ఈ విధంగా బతికేదానికి ఒక స్వీట్ పెట్టిన స్వీట్ అంగడి పెట్టడానికి బండి లేదు, వాళ్ళకి ఎట్టైనా మనం చేయాలంటే చెప్పంగానే రామకృష్ణ చెప్పంగానే మన పొంగు నారాయణ సార్ గారు, మన ఎమ్మెల్యే, మంత్రివర్యులు ఆయన వెంటనే ఆ ఒక్క బండిని ఇవ్వడం జరిగింది.